హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి ఈ రోజు నుంచి ఈ సర్వీస్ అయితే నిలిచిపోతుందండి. ఒక్కసారి ఆ పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక బకాయిలు చెల్లించకపోతే ఈ నెల 4వ తేదీ నుంచి కూడా ఆరోగ్య పథకం అంటే ఈహెచ్ఎస్ నగదు రహిత సేవలను అయితే నిలిపివేస్తామని ఏపీ స్పెషాలిటీ అసోసియేషన్ అయితే మొత్తానికి ఆసుపత్రుల అసోసియేషన్ అయితే ప్రకటించిందండి. ఇక 6 నెలలుగా పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లించలేదని ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు కోరుతున్నా సరే ప్రభుత్వం చెల్లించలేదని అయితే పేర్కొంది. ఇక ప్రభుత్వం చెల్లించలేదని మొత్తానికి మేరకి ఆరోగ్య ట్రస్ట్ CEO Lakshmi శాఖ అయితే మొత్తానికి ఒక లేఖ అయితే రాయటం జరిగిందండి. మొత్తానికి ఇక బకాయిలు రాక ఆసుపత్రిలో వర్కింగ్ క్యాపిటల్ అయిపోయిందని, నిర్వహణకు సంబంధించిన అప్పులు తిరిగి చెల్లించాలని రుణదాతల నుంచి తీవ్ర ఒత్తిడి అయితే వస్తోందని, ఇక బకాయిలు చెల్లించకపోతే ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఆరోగ్యశ్రీ సేవలను కూడా నిలిపివేయాల్సి వస్తుందని చెప్పి హెచ్చరించింది. ఇక మొదటి విడతలో ఉద్యోగులకి నగదు రహిత వైద్య సేవలు నిలిపివేస్తామని, తర్వాత ఆరోగ్యశ్రీ సేవలను కూడా ఆపేస్తామని ఆశ స్పష్టం చేసింది. ఇక అన్ని రకాల బకాయిలు కలిపి నెట్వర్క్ ఆసుపత్రుల ప్రభుత్వ బకాయిలు కలిపి మొత్తానికి సుమారు 1200 కోట్ల రూపాయల వరకు కూడా చెల్లించాలని, మరోవైపు ఉద్యోగులకి వైద్య సేవలు అందించేందుకు వారి నుంచి వాటా సొమ్ము వసూలు చేస్తున్న ప్రభుత్వం వాటిని మాత్రం ఆసుపత్రులకు చెల్లించడం లేదు. తమ జీతాల నుంచి మినహాయించిన మొత్తాన్ని ఆరోగ్యశ్రీ ట్రస్టుకు జమ చేయించాలని గతంలో ఉద్యోగ సంఘాల నేతలు డిమాండ్ చేశారు. కానీ ప్రభుత్వమే పట్టించుకోలేదండి. ఫలితంగా మొత్తానికి ఈహెచ్ఎస్ కార్డులపై వైద్య సేవలు అయితే సక్రమంగా అందకపోగా వైద్యం చేయించుకుని బిల్లులు పెట్టినా సరే వాటిని సకాలంలో చెల్లించడం అయితే లేదు. ఇలా ఉద్యోగులతో ప్రభుత్వం చెడుగుడైతే ఆడుతుంది. మొత్తానికైతే ఈ రోజు నుంచి సేవలు అయితే నిలిపివేస్తామని ఆశ స్పష్టం చేసిందండి. తీవ్ర ఆందోళన అయితే ఉద్యోగులు అయితే ఉన్నారని చెప్పుకోవాలి. ఉద్యోగ పెన్షనర్లు చాలామంది ఈ విధంగా ఈహెచ్ఎస్తో ఆరోగ్య సేవలు అయితే అందించుకున్న వారందరికీ కూడా తీవ్ర ఒకంత ఆందోళనకైతే గురి చెందే అవకాశం అయితే ఉందని చెప్పుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.